జక్కన్నతో కలిసి super star Mahesh Babu pan world movie SSMB29 చేస్తున్నారు. ఒడిశాలో ఫస్ట్ షెడ్యూల్ని పూర్తి చేసి షాక్ ఇచ్చిన rajamouli ఆ వెంటనే రెండవ షెడ్యూల్ని కూడా పూర్తి చేసి మూడవ షెడ్యూల్కి రెడీ అయిపోయారు. జక్కన్న తన గత సినిమాలకు పూర్తి భిన్నంగా శరవేగంతో షూటింగ్ చేస్తున్న ఈ మూవీ మూడవ షెడ్యూల్ని కూడా రాకెట్ స్పీడ్తో మొదలు పెట్టాలనుకుంటున్నట్టు వార్తలైతే వస్తున్నాయి. హైదరాబాద్లో దీనికోసం ఓ భారీ సెట్ని కూడా రెడీ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ మూవీ కోసం త్వరలో ఓ భారీ సాంగ్ని కూడా షూట్ చేయబోతున్నారట rajamouli. ఇందుకోసం A1 స్టూడియోస్లో సాంగ్ సీక్వెన్స్ కోసం భారీ సెట్ని ఏర్పాటు చేస్తున్నారట జక్కన్న. అంతేకాకుండా ఈ మాసివ్ సెట్ కోసం 550 మంది వర్క్ చేస్తున్నారని తెలుస్తోంది. త్వరలోనే దీనికి సంబంధించిన బ్లాస్టింగ్ న్యూస్ బయటికి రానున్నట్టుగా తెలుస్తోంది. సెట్ కోసమే 550 మంది వర్క్ చేస్తున్నారంటే సినిమాలో ఈ పాట ఏ రేంజ్లో హైలైట్ అవుతుందనేది ఇండస్ట్రీ వర్గాల మాట.